Hi, welcome back to my channel. రోజు స్కూల్ నుంచి వచ్చేసరికి పిల్లలకి ఏం స్నాక్స్ చేయాలని చూస్తున్నారా? ఈరోజైతే ఒక స్పెషల్ స్నాక్స్ చెప్తాను. స్పెషల్ ఏం కాదు, కానీ హెల్దీ స్నాక్స్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. వారంలో ఒక్కసారైనా పిల్లలకి ఇలా హెల్దీగా స్నాక్స్ చేసి పెట్టండి. ఏం లేదు, సింపుల్గా చేసుకోవచ్చు. పల్లీలు ఒక టూ త్రీ అవర్స్ నానబెట్టుకొని, అలాగే కార్న్ ఉంటుంది కదా మొక్కజొన్న, మొక్కజొన్న పల్లీలు ఒకేసారి ప్రెషర్ కుక్కర్లో వేసి ఉడకబెట్టేసుకోండి. మొక్కజొన్న కార్న్ తోటే చాలా బాగుంటుంది స్నాక్. ఏంటనుకుంటున్నారా? చాలామంది అయితే ఉల్లిపాయలు టమోటాలు ఇవేమి తినరు కదా పిల్లలు, కూరల్లో చేసినా కూడా తీసేస్తారు కదా. మా పాప కూడా అలాగే తీసి పెడుతుంది, కానీ ఈ స్నాక్స్లో మాత్రం ఇష్టంగా తింటుంది. ఎలా చేసుకోవాలంటే వేరుశెనగ పప్పు అలాగే మొక్కజొన్న రెండు ఉడకబెట్టేటప్పుడే కొంచెం సాల్ట్ వేసి ఉడకబెట్టుకోవాలి. తర్వాత ఇలా వేరుశెనగ పప్పు వరకు ఒక గిన్నెలో తీసుకొని త్రీ విజిల్స్ రానివ్వాలి. అవి బాగా ఉడకాలంటే ఇలా ఒక గిన్నెలో తీసుకున్న తర్వాత చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు టమోటా ముక్కలు రెండు ఇలా వేసుకొని దాంట్లోనే ఉప్పు కారం నిమ్మకాయ పిండుకోవాలి. ఇది బాగా బాగా కలుపుకోవాలి. మామూలుగానే వేరుశెనగ పప్పులో చాలా విటమిన్స్ ఉంటాయి. ఇలా ఉడకబెట్టినవి అయితే చాలా మంచిది. ఇలా టూ అవర్స్ త్రీ అవర్స్ నానబెట్టి తర్వాత ఉడకబెట్టి పిల్లలకి నార్మల్గా ఇస్తే ఇష్టంగా తినరు, కానీ ఇలాగాని చేసి ఇచ్చారంటే చాలా ఇష్టంగా తింటారు. ఎదిగే పిల్లలకైతే చాలా మంచిది. వేరుశెనగ పప్పులో ప్రోటీన్స్ ఎక్కువగా ఉంటాయి, బాదం పప్పు కంటే కూడా ఎక్కువ ప్రోటీన్స్ ఉంటాయి. తర్వాత కార్న్, దీంట్లో ఇక్కడ ఏం చేయాలంటే కొంచెం సాల్ట్ అలాగే కారం తీసుకున్నాము. ఒక నిమ్మ నిమ్మ తబ్బని తీసుకొని దాన్ని ఏం చేయాలంటే ఉప్పు కారంలో ముంచి ఇలాగా కార్న్ మొత్తం ఇలా అప్లై చేయండి. ఇదైతే చాలా టేస్టీగా ఉంటుంది. మనం రోడ్డు మీద వెళ్తుంటే కాల్చి చేయి ఉడకబెట్టించినవి ఇలా చేసిస్తారు కదా, అలా సింపుల్గా పిల్లలకి ఈవినింగ్ రాగానే ఇలాగ చేసి పెట్టారంటే ఇష్టంగా తింటారు. అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. ఇలా సింపుల్గా వారంలో ఒకసారైనా ఇలా సింపుల్గా టూ స్నాక్ ఐటమ్స్ ఒక్కసారే చేసేయచ్చు. వీడియో కానీ నచ్చినట్టయితే like, share and subscribe. Thank you for watching.